Welcome to one zero eight news Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్రెడ్డికి ఊహించని షాక్, కూల్చివేతల్లో డబుల్ గేమ్ వ్యవహారం. టీటీడీకి ఆర్ఎస్ బ్రదర్స్ మూడు పాయింట్ డెబ్బై కోట్ల విరాళం. హాస్పిటల్ పరిశీలనకు వచ్చి ఆదేశాలు, టీడీపీ ఇన్‌చార్జ్ గొట్టిపాటి లక్ష్మి హల్చల్. అల్లు అర్జున్ నువ్వు హీరో కాదు కమెడియన్, జనసేన గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త చలమల శెట్టి రమేష్ బాబు సంచలన వ్యాఖ్యలు. ఎవరిని వదిలిపెట్టేది లేదు, హైడ్రా తన పని తాను చేసుకుపోతుంది. హైడ్రా కూల్చివేతల విషయంలో అధికార పార్టీ ప్రతిపక్షం అంటూ లేదు. మొదట కూల్చింది కాంగ్రెస్ నేత పల్లంరాజు నిర్మాణాన్ని అంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఓవైసీ కాలేజీ విషయంలో విద్యా సంవత్సరం నష్టపోతుందని సమయం ఇచ్చాం, విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యం కాబట్టి ఆలోచిస్తున్నామని తెలిపారు. ఈ ఆలోచన ఇతర విద్యా సంస్థల విషయంలోనూ ఉండాలి కదా అనే చర్చ మొదలైంది. ఢిల్లీ నుంచి హస్తం పార్టీకి చెందిన ఓ అత్యంత ముఖ్య నేత కూల్చివేతల విషయంలో సంయమనం పాటించాలని, చూసి చూడనట్లుగా వ్యవహరించాలని మరో ముఖ్య నేతతో సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ విషయంలో వివరించే ప్రయత్నం చేసిన సదరు ఢిల్లీ ముఖ్య నేత వారించినట్లు సమాచారం. దీనితో చేసేది లేక కుంటిసాకులు వెతుకుతూ కుప్పిపుచ్చినట్టు కామెంట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. అదే తరహాలో ఇతర విద్యా సంస్థల విషయంలో ఎందుకు ఆలోచించడం లేదు అనే ప్రశ్న ఉత్పన్నం అవుతోంది. ఓవైసీ కళాశాల విషయంలో మానవత్వంతో ఆలోచన, ఇతర ఇంజనీరింగ్ కాలేజీలపై మాత్రం హైడ్రా నోటీసులు జారీ చేయడం ఏమిటి ఈ డబుల్ గేమ్ అనే విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్కు చెందిన వ్యాపార సంస్థ ఆర్ఎస్ బ్రదర్స్ టీటీడీలోని వివిధ ట్రస్టులకు మూడు పాయింట్ డెబ్బై కోట్ల భారీ విరాళాన్ని అందించింది. సంస్థ ఎండీలు పొట్టి వెంకటేశ్వర్లు, రాజమౌళి, ప్రసాదరావు, మాలత లక్ష్మీకుమారులు బుధవారం శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరికి విరాళం చెక్కు అందజేశారు. టీటీడీ ట్రస్టుల ద్వారా హిందూ ధర్మ పరిరక్షణ, విద్య, వైద్యానికి చేస్తున్న సేవలకు చేయూతగా విరాళాన్ని అందించినట్లు దాతలు వెల్లడించారు. హాస్పిటల్ పరిశీలనకు వచ్చి సూపరింటెండెంట్ చైర్లో కూర్చుని ఆదేశాలు చేశారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్‌చార్జ్ గొట్టిపాటి లక్ష్మి. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్న కూతురే లక్ష్మి. సీజనల్ వ్యాధులు ప్రబలడంతో దర్శి ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించిన లక్ష్మి సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చుని మరీ ఆదేశాలు జారీ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ని అవమానించారని సర్వత్రా విమర్శలు గుప్పిస్తున్నారు.
మలేరియాకి కంపల్సరీగా మనం పాజిటివ్ వస్తే పిహెచ్ మళ్ళీ సైడ్ మ్యాచ్ కూడా చేసేసి
మర్చిపోయినాం సార్.
అవును మేడం. మన దగ్గర ఉన్నాయి.
అల్లు అర్జున్ నువ్వు హీరో అనుకుంటున్నావా? నువ్వు ఒక కమీడియన్వి. చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు అండ చూసుకుని సినిమాల్లోకి వచ్చావు. వారిని విమర్శించే స్థాయి నీకు లేదు. చిరంజీవి అంటే సినీ ఇండస్ట్రీలో మహావృక్షం. ఎన్నో సంఘ సేవలు, బ్లడ్ బ్యాంక్ నిర్వహణ, ఎంతోమందికి జీవితాన్ని ప్రసాదించిన మహానీయుడు చిరంజీవి. నువ్వు నీడనిచ్చిన చెట్టుని విమర్శిస్తున్నావు. నువ్వు మీ నాన్న కనీసం పిల్లికి కూడా భిక్షం వేయరు. నువ్వు తొందరలో చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకుంటే కానీ నువ్వు చేసిన తప్పు సరికాదు. డిసెంబర్ నెలలో నీ సినిమా మా నియోజకవర్గంలో ఎలా ఆడుతుందో చూపిస్తా. కనీసం నీ ఫ్లెక్సీలు కట్టే వాళ్ళు కూడా ఇక్కడ ఎవరూ లేరు. అల్లు అర్జున్పై జనసేన గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త చలమల శెట్టి రమేష్ బాబు సంచలన వ్యాఖ్యలు చేశారు.
అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వచ్చింది. మెగా కాంపౌండ్, మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి గారు ఎంత అణిగి ఉండారో, ఎదిగిన కొద్దీ అణిగి ఉన్నటువంటి మార్గదర్శకులు ఈ రాష్ట్ర ఈ దేశంలో చిరంజీవి గారు. అటువంటి ఎంతో అభివృద్ధి, కష్టపడి ఎంతో అభివృద్ధి చెందినటువంటి చిరంజీవి గారిని ఒక మహావృక్షం, ఒక పచ్చని చెట్టుగా ప్రతి ఒక్కళ్ళు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమించే వాళ్ళు కోట్లాది మంది ప్రజలు ఆయన ప్రేమించారంటే బ్రహ్మాండమైన ఆయన నడక తరతరాలుగా మాట్లాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళు చిరంజీవి గారి హావభావాల గురించి. అలాగే చిరంజీవి గారితో పాటు ఆ ఆ కుటుంబంలో పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఫైర్ అవుతున్నారంటే ఆయన ఒక అన్యాయం మీద ఫైర్ అయ్యారు. అంతేగాని అనవసరంగా ఏ వ్యక్తిని ఆయన నోటి నుంచి ఏ రోజున అనవసరమైన పదజాలం ఒక్కసారి కూడా రాలా. వాళ్ళిద్దరిని సమనం చేసుకుంటూ నాగబాబు గారు కూడా అలాగే ఎవరైనా పెచ్చవాగుడు వాగుతే కౌంటర్ వేస్తానికి నాగబాబు గారు వెన్నుదన్నుగా ఉన్నారు వీళ్ళిద్దరికీ. ఇటువంటి ఫ్యామిలీని నుంచి వచ్చి నువ్వు నేర్చుకున్న సంస్కారం ఏమిటి అల్లు అర్జున్? నువ్వు నేర్చుకున్న సంస్కారం నిజంగా హీనమైపోయింది. మేమందరం ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రజలు ఆయన చూసి మేము ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన హావభావాలు కావాలి, ఆయన విధానాలు కావాలని చెప్పేసి అందరం పాటించుకుంటూ పచ్చని మొక్కలు పా పచ్చని మొక్కలు నాటుకుంటున్నాం, రక్తదానాలు చేస్తున్నాం. పుట్టినరోజు సందర్భంగా ఒక కేకులు కట్ చేయడమే కాదు, పేద ప్రజలకి లేకపోతే ఎక్కడ హాస్పిటల్స్లో కానీ ఎక్కడ అనాథలు ఉన్నారో, ఎక్కడ అమాయకులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి వాళ్ళ పిలుపుని అందుకుని అభిమానులుగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా తయారయ్యాం. అల్లు అర్జున్, రేపు డిసెంబర్ ఆరో తారీఖున నువ్వు మాట్లాడిన దానికి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు కాళ్ళు కడిగి, వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు పబ్లిక్గా మీడియా ముందు నెత్తిన పోసుకుంటే పోసుకో, లేకపోతే ఈ నలభై గ్రామాల్లో, ఈ మండలం బాపులపాడు మండలం నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను, ఈ నలభై గ్రామాల్లో రేపు డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా రిలీజ్ చేయలేవు. ఏ థియేటర్లోనూ నీ సినిమా ఈ ప్రాంతంలో రిలీజ్ కాదు.
చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.